హలో, ఈరోజు gajarkahalwa ఎలా చేయాలో చూపిస్తాను. క్యారెట్ కాదు, గాజర్. దీన్ని ఇలా సన్నగా ముక్కలు తరుక్కోవాలి. కడిగి స్కిన్ పీల్ చేసి సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా పొడి చేసుకోవాలి. ఫైన్గా ఫైన్గా పేస్ట్ చేయొద్దు, క్రష్ చేయాలి తురిమినట్టుగా. ఓపిక ఉంటే తురమొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ గిన్నెలో నెయ్యి వేసి దీన్ని వేయించుకోవాలి. ఇది మొత్తం హాఫ్ కేజీ. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టాను ప్యాన్. ఇంకా దీంట్లోకి మనం నెయ్యి వేసుకుందాం, ఆవు నెయ్యి. ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇది టేబుల్ స్పూన్, ఒక స్పూన్. ఇంకా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇంకా కలుపుతూనే ఉండాలి. చిక్కటి పాలు, వెన్న తీయని పాలు యాడ్ చేస్తున్నాను విత్ మీగడ. ఇప్పుడు ఈ మీగడని డైరెక్ట్ వేసేస్తాను నేను అందులోకి. మీగడ వేసేసాను. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ పాలు పోస్తున్నాను. త్రీ ఇష్టు వన్. ఒక గ్లాస్, అందులో మీగడ ఉంది కాబట్టి కొద్దిగా తక్కువ వేసాను. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఈ పాలలో దీన్ని ఉడికించాలి ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. ఇందులోకి మూడు ఇలాచీలు దంచి వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ దీంట్లోకి వేసేస్తాను. దీనిలో దగ్గర పడుతుంది కదా, మీకు కలర్ కొంచెం నా ఫోన్లో కనిపించట్లేదు కానీ ఇక్కడ మంచి ఆరెంజ్ కలర్ ఉంది. ఇది మంచి ఆరెంజ్ కలర్ ఉంది. ఇంకా బెల్లం, నేను ఇందులో బెల్లం వాడుతున్నాను స్వీట్ కోసం. దీన్ని సేమ్ ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ తురుముకొని పెట్టాను. ఇది కూడా ఇందులోకి యాడ్ చేసేస్తాను. అడగంటనివ్వద్దు, ఇంకా బెల్లం వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి. ఇంకా వాటర్ వస్తాయి దీంట్లో, కొంచెం కొద్దిసేపటి వరకు వాటర్ ఉంటాయి. ఇదంతా దగ్గరకు అయ్యే వరకు చేసుకోవాలి. ఇంకా తొందరగా అవ్వాలనుకుంటే దీన్ని కుక్కర్ మూత పెట్టేసేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచాలి చిన్న మంట మీద. దీంట్లో బెల్లంకి బదులుగా చాలామంది చక్కెర వేసుకుంటారు, నేను చక్కెర వాడను ఇప్పుడు. సో దీంట్లోకి నేను బెల్లం యాడ్ చేసుకున్నాను. Same quantity three is to one మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కొంచెం తక్కువ వేసినా పర్వాలేదు, బెల్లం కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది కాబట్టి నేను త్రీ is to one వేసాను. నేను స్వీట్ తినే వాళ్ళని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంతమంది కండెన్స్ మిల్క్ కూడా వేస్తారు, అలా కూడా బాగుంటుంది. అంతే, నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్: నెయ్యి, ఇలైచి, బెల్లం, ఇంకా గాజర్ మెయిన్. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తో గాజర్ కా హల్వా రెడీ. ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా కలుపుతూ కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ అలాగా దగ్గర పడే వరకు. ఫ్లేమ్ చిన్నగా పెట్టాను, ఫ్లేమ్ చిన్నగా పెట్టి చేసుకోవాలి, పెద్దగా పెడితే మాడిపోతుంది. లూజ్గా మీరు లూజ్గా ఉండాలనుకుంటే ఇంకా ఈ స్టేజ్లో తీసేయచ్చు. లేదు ఒక two three days store store చేసుకోవాలనుకుంటే ఇప్పుడు బెల్లం వేసాం కదా, అది కొంచెం బాగా కరిగి ఈ మొత్తం గాజర్కి పట్టేదాకా కలుపుతూనే దగ్గరికి అయ్యే వరకు చేసుకొని ఒక డబ్బాలో అయితే పెట్టుకోండి. ఇంకా తినేటప్పుడు కొంచెం పాలు యాడ్ చేసుకొని తింటే సరిపోతుంది. అలాగే తిన్నా బాగుంటుంది. ఇంకా కొంతమందికి పాలు యాడ్ చేసుకొని తింటే ఇష్టం, అలా యాడ్ చేసుకొని తిన్నా బాగుంటుంది. పిల్లలకైతే కొంచెం పాలు యాడ్ చేసి పెట్టండి, ఎందుకంటే ఇందులో కంటికి చాలా ఇంపార్టెంట్ విటమిన్స్ ఉంటాయి. ఏ విటమిన్, ఈ ఆరెంజ్ కలర్లో మనకి ఎన్నో కంటికి సంబంధించినటువంటి ఎన్నో అమూల్యమైన విటమిన్స్ ఉంటాయి. ఫోన్లో ఇంత పర్ఫెక్ట్ కలర్ అస్సలు రావట్లేదు. ఇక్కడ మాత్రం మంచి ఆరెంజ్ కలర్ ఉందండి. హనుమాన్ టెంపుల్లో హనుమాన్ ఎంత అందమైన కలర్ ఉంటుంది, అంత అందమైన సింధూరం కలర్ ఉంది ఇది. ఇక్కడ అసలు లైట్గా కనపడుతుంది కానీ ఇందులోకి పచ్చికోవా కూడా వేసుకోవచ్చు. పచ్చికోవా వేస్తే ఇంకా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేదు, అందుకని నేను పాలు మేగడతో పాటు వేసాను. కోవా కూడా పాలతోనే తయారవుతుంది కాబట్టి నేను పాలు యాడ్ చేశాను. దగ్గర పడుతుంది, ఇంకా కాసేపట్లో దించేద్దాం. స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇంకా ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఫ్రై చేయండి. నాకు స్టోర్ అక్కర్లేదు, ఇప్పుడు తినడానికి ఉంటుంది. సో ఇక్కడ నేను స్టాప్ చేస్తున్నాను. అక్కడ ఆయిల్ రిలీజ్ అవుతుంది చూసారా, ఆయిల్ కదా అది నెయ్యి, నెయ్యి రిలీజ్ అవుతుంది కదా ఇక్కడ ఈ అంచులు చూడండి. ఈ టైంలో ఇది కరెక్ట్గా మనకి ఇది కుక్ అయింది పర్ఫెక్ట్గా అని తెలిసిపోతుంది అనమాట. ఇది ఇప్పుడు మనం పొయ్యి కట్టేస్తున్నాం. చూడండి, అడుగు అడుగంటది అడుగంటనివ్వద్దు, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంతే, గాజర్ కా హల్వా రెడీ. ఇది పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో, సూపర్గా ఉంటుంది. పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది, నచ్చుతుంది. పిల్లల కళ్ళని మీరు కాపాడాలనుకుంటే ఈ గాజరు, క్యారెట్, ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి ఎటువంటి వెజిటేబుల్ అయినా సరే వాటిని పిల్లలకి అందేలా చూడండి. అంతే, సర్వ్ చేసుకుందాం.
టేస్టీగా గాజర్ కా హల్వా రెడీ. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. అసలు ఫోర్ ఇంగ్రీడియంట్స్, ఇంట్లో ప్రతి ఇంగ్రీడియంట్ ఉంటుంది. ఒకవేళ దీంట్లో ఏ ఒక్కటి లేకపోయినా ఇది అంత టేస్టీగా రాదు. సో నెయ్యి కంపల్సరీ. ఫోర్ కాదు ఫైవ్ ఇంగ్రీడియంట్స్: గాజర్, ఇలాచీ, నెయ్యి, పాలు, బెల్లం. ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ ఉంటే కంపల్సరీ ఇది సూపర్ టేస్టీగా అవుతుంది. Okay, enjoy. మీరు కూడా ఇది చేసుకుని తిని ఎలా ఉందో టేస్ట్ మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక స్వీట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.